రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న ఉమ్మడి పార్టీల అభ్యర్థి జ్యోతుల నెహ్రూను భారీ మెజారిటీతో గెలిపిస్తామని జనసేన నాయకులు తుమ్మలపల్లి రమేష్ అన్నారు. శుక్రవారం కిర్లంపూడి మండలం రామచంద్రాపురం గ్రామంలో ఆయన నివాసంలో జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, జగ్గంపేట నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి దాట్ల కృష్ణవర్మ, జనసేన టీడీపీ బీజేపీ నాయకుల ఆత్మీయ కలయిక నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పదమూడు వేల కోట్ల రూపాయలు కేవలం నలుగురు కాంట్రాక్టర్లకు దోచిపెట్టడం జరిగిందన్నారు. అందులో రెండు వేల కోట్లు అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వవచ్చు కదా అని నెహ్రూ ఎద్దేవా చేశారు. రేపు రాబోయే కాలంలో ప్రజల కోసం నిత్యం పాటుపడే తుమ్మలపల్లి రమేష్ నాయకత్వంలో జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అన్ని రంగాల్లో అవకాశం కల్పిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తోట రవి, తోట గాంధీ, చదరం చంటిబాబు, మారిశెట్టి భద్రం, భూపాలపట్నం ప్రసాద్, నంది బాలకృష్ణ, మాదిరెడ్డి సూరిబాబు, జనసేన నాయకులు ఎల్లపు రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇది క్యాంపెయిన్ చేస్తున్నారండి సునీత. మా కిర్లంపూడి కిర్లంపూడి మండలం సునీత గారు చేస్తున్నారండి. అండి ఏదో సరదా మాట.
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నెహ్రూ గారిని ఈ కూటమి తరఫున నెగ్గించుకునే అవకాశం మాకుంది. తప్పకుండా ఆయన్ని ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో నెగ్గించుకుంటాం. దానికి మా పూర్తి మద్దతు ఉంటుందని ఈ సభాముఖంగా.
నిజంగా అయితే జరిగిందేంటి? ఈసీ కంప్లైంట్ ఇచ్చారు, వాస్తవం ఉంది. వాలంటీర్లు అనేవాళ్ళు పొలిటికల్గా ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్రజాధనాన్ని తీసుకుని బాధ్యతలు స్వీకరించినటువంటి ఏ వ్యక్తి కూడా ఎన్నికల్లో ఇన్వాల్వ్ కాకూడదు. వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. దానికి ఒక స్వచ్ఛంద సంస్థ కంప్లైంట్ ఇచ్చింది. వాస్తవాలను గ్రహించినటువంటి ఈసీ దానికి కొన్ని ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలకు అనుగుణంగా వాళ్ళ బాధ్యతల నుంచి తప్పించారు. ప్రభుత్వం కదా ఇక్కడ ఉంటా, వాళ్ళకి ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, సిఎస్ జవహర్ రెడ్డి. మరి వీళ్ళు చేయాల్సిందేంటి? ప్రత్యామ్నాయ మార్గాన్ని చేయాలి. ఇమీడియట్గా ఒకటో తారీఖున ఏ రకంగా అయితే వాలంటీర్లు ఉన్నప్పుడు ఆ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందో ఆ రకంగా ప్రత్యామ్నాయ మార్గాన్ని అన్వేషించి అధికార యంత్రాంగంతో ఆ పెన్షన్లు ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏడు ఎనిమిది మంది సచివాలయంలోనే ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు ఇవ్వచ్చు. రెండు రోజుల్లో ఒక రోజు ఇచ్చే ఇచ్చి ఇవ్వాలనుకుంటే రెండు రోజులు తీసుకుని ఇవ్వచ్చు. కానీ దాన్ని పొలిటికల్ డ్రామా ఆడడం కోసం సిఎస్తో సైతంగా ఇక్కడ ఇంకొక నిజం ఉంది. ఒకటో తారీఖున వీళ్ళ దగ్గర డబ్బులు లేవు ఖజానాలో. వీళ్ళు మంగళవారం నాడు వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ ఇండియా దగ్గర నాలుగు వేల రూప కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. ఆ అప్పు శాంక్షన్ అవుతుంది కానీ వెంటనే వచ్చేది కదా. నాలుగు వేల కోట్లు ఒత్తులో బుధవారం సాయంత్రం ఐదు అయింది. ఆ నాలుగు వేల కోట్లు నిజంగా ఇక్కడ కావాల్సినటువంటి డబ్బంతా దీనికి జమ చేస్తే నిన్నటితో సహితంగా ఇచ్చేది కంప్లీట్గా. పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు బుధవారం సాయంత్రం ఈ పెన్షన్లకి డివైడ్ చేసి రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్ ఏమి ఉంటాయో ఆ డిపార్ట్మెంట్స్కి అన్నింటికి కూడా శాలరీస్ ఇచ్చారు. ఇది వాస్తవం కాదా? దీన్ని నిజంగా మీరు అంతా బయటపెట్టాల్సినటువంటి అవసరం ఉంది కదా. చంద్రబాబు నాయుడికి ఇప్పుడు జరిగినటువంటి సంఘటనకి సంబంధం ఏంటి? కేవలం రాజకీయంగా దాన్ని ఉపయోగించుకోవడం కోసం.